Anantapuram జిల్లా పామిడి మండలంలోని ప్రభుత్వ ఆసుపత్రి యందు మాల మహానాడు సంఘం ఆధ్వర్యంలో గర్భిణీ స్త్రీలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పామిడి తహసీల్దార్ సునీత, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ శివ కార్తిక్, మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షుడు మొలకల బాల రామాంజనేయులు, మాల మహానాడు జిల్లా ఉపాధ్యక్షులు మన్నెల రామాంజనేయులు, డాక్టర్లు, నర్సులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గర్భిణీ స్త్రీలు, స్టాఫ్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆల్ చెకప్ అయ్యే లోపల మధ్యాహ్నం 1, 1:30 అవుతుంది. అందుకని మా మాల మహానాడు ఆధ్వర్యంలో వారికి, గర్భవతులకి ముద్దన్నం లోపలుండే గర్భానికి, ఆమెకి, ఎందుకంటే టైం 1, 1:30 అవుతుంది కాబట్టి అందరి సహకారంతో ఈరోజు ఒకటి ఒకటి మీరందరూ వినాలమ్మా. మా సూపరింటెండెంట్ డాక్టర్ గారు అయితేనేమి, మళ్ళా మన మండల
మేడం దండికి వస్తారేమో అని అనుకున్నాను. పేషెంట్ల కంటే ఏఎన్ఎంలే ఎక్కువ కనపడుతున్నారు. నెక్స్ట్ టైం మనకు ప్రతి ఒక్క గర్భిణీ స్త్రీ వచ్చి ఆ బిడ్డను స్వీకరించుకోవాలని ఈ సభాముఖంగా.
శివకార్తీక్ సార్ గారికి, మా సార్ గారికి నమస్కారం. ప్రతి నెల 9వ తారీఖున పిఎంఎస్ఎంఏ ప్రోగ్రామ్ అని హాస్పిటల్లో ఉంటుంది, ప్రతి హాస్పిటల్లోనూ ఉంటుంది. ప్రధానమంత్రి యోజన కార్యక్రమం అనేది ఓన్లీ ప్రెగ్నెంట్ లేడీస్కి. గైనకాలజిస్ట్ మేడం లేని వల్ల ఒక 3 నెలల నుంచి సరిగా జరగడం లేదు ఇక్కడ. నెక్స్ట్ జనవరి నుంచి మేడం గారు జాయిన్ అవుతారు. అప్పుడు మీరందరూ తప్పకుండా గర్భిణీ స్త్రీలని ఇక్కడే పిలుచుకొని రండి. మీకు ఈరోజు మాల మహానాడు తరపున అన్నదాన కార్యక్రమం అరేంజ్ చేశారు. దానికి మీకు చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇట్లా సేవా కార్యక్రమాలు ఇంకా కొన్ని చేయాలని కోరుకుంటున్నాను.
ఇటువంటి అవకాశం కల్పించి మరి ఈ సేవలు అందిస్తున్న ఈ సార్ వాళ్ళందరికీ, మేడం వాళ్ళందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అందరి తరఫున మేము చాలా thanks చెప్పుకుంటున్నాం మేడం. ఇలాగే అందరినీ పిలుచుకొని వచ్చి మేము బాగా చెకప్లు చేపిస్తాము. మాకు అందుబాటులో ఈ సౌకర్యం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాం మేడం.
అక్కడ చూడమ్మా, అక్కడ చూడమ్మా. రైట్. అక్కడ చూడు.